Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వికలాంగులు అని అంటారు కదా అండి, సో వాళ్ళ కోసం అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది చూసేద్దాము. సో ఈ స్కీమ్లో ఏంటంటే మనకు యాభై వేల వరకు స్కాలర్షిప్ అయితే పొందొచ్చండి. సో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉంటారో, సో వాళ్ళు ఉన్నత విద్య చదువుకోవాలనేసి, వాళ్ళకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ చేయాలనేసి మనకు ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఇందులో ఏంటంటే వాళ్ళకి ఫిఫ్టీ థౌజండ్ వరకు స్కాలర్షిప్ అయితే వాళ్ళు పొందొచ్చు. సో వాళ్ళ యొక్క స్టడీస్ కోసం కానివ్వండి, ఫినాన్షియల్ హెల్ప్ కోసం కానివ్వండి. సో ఇంతకీ ఈ స్కీమ్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ యొక్క స్కీమ్ నేమ్ వచ్చేసి మనకు ఆధార్ కౌశల్ స్కాలర్షిప్ అండి. సో ఇందులో మనకి ప్రతి ఒక్క విద్యార్థికి ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే వస్తుంది. అప్ టు మనకు ఈ విద్యార్థులు ఏంటంటే మంచిగా చదువుకోవాలి, వాళ్ళకు ఒక మంచి ర్యాంక్ రావాలి, సో వాళ్ళ ఫ్యూచర్ అనేది బాగుండాలన్న ఉద్దేశంతో మనకు ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకు ఎక్కడి నుంచి అంటే ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్, దీని ద్వారా మనకు ఈ స్కాలర్షిప్ అనేది లభిస్తుందండి. సో వాళ్ళైతే మనకు ఈ స్కాలర్షిప్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో డిజేబిలిటీస్ కోసం అయితే మనకు, సో మెయిన్గా ఏంటంటే ఇది వికలాంగుల కోసమే ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే వస్తుంది, ఈ యొక్క స్కాలర్షిప్ అయితే వస్తుందండి. సో అంతేకాకుండా మనకు సాధారణ లేకపోతే వృత్తి పరంగా ఏదైనా మనము అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులలో ఏదైనా చేరినట్టయితే మనము దీనికి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో దీనికి మెయిన్గా మనకి ఏంటంటే అప్ టు టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు మన యొక్క ఏమంటారు ప్రొఫైల్ కానివ్వండి, సో మన యొక్క డిజేబిలిటీని బట్టి మనం తీసుకునే కోర్స్ని బట్టి మనకైతే స్కాలర్షిప్ రావడం అయితే జరుగుతుందండి. సో టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే వస్తుంది. సో ఇందులో మనకు మినిమం చూసుకున్నట్లయితే ఏదైతే ప్రీవియస్ ఇయర్ వరకు మనం చదువుకున్నామో సో అప్పటి వరకు అయితే మనకు సిక్స్టీ పర్సెంట్ అయితే మార్క్స్ కంపల్సరీగా ఉండాలండి. సో అలాంటి వాళ్ళ ఎలిజిబిలిటీ. అండ్ ఇన్కమ్ వచ్చేసి మనకు వార్షికంగా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ నుంచి త్రీ ల్యాక్స్ వరకు అయితే ఉండాలండి. సో ఇంతవరకు ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అయితే మనము ఎలిజిబిలిటీ. సో దీనికి కావాల్సింది వచ్చేసి మనకు Aadhaar card, passport size photo and ప్రజెంట్గా ఏదైతే మనం చదువుకుంటున్నామో సో మన గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అవి. అంతేకాకుండా మన ఇన్కమ్ సర్టిఫికేట్, సో మన development fee, tuition program fee ఇవన్నీ అయితే మనం కొంచెం పే చేయాల్సి వస్తుంది. సో that మనకు అప్లై చేసుకోవడానికి అయితే ఉంటుందండి. అండ్ దీనికోసం మనకు ఇన్కమ్ సర్టిఫికేట్ కానివ్వండి, లేకపోతే మనకు రేషన్ కార్డు కానివ్వండి, సో మన జీతం కా జీతం ఏదైనా జాబ్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క జీతం స్లిప్ కానివ్వండి. సో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకే కాబట్టి సో వాళ్ళ యొక్క సర్టిఫికేట్ అయితే ఉంటుంది కదా అండి. సో సదరం సర్టిఫికేట్, సో ఆ సర్టిఫికేట్ అయితే కంపల్సరీగా ఉండాల్సి వస్తుంది. అండ్ మన మార్క్స్ చూసుకున్నట్లయితే సిక్స్టీ పర్సెంట్ కంపల్సరీగా ఉండాలండి. సో అలాంటి వాళ్ళు మాత్రమే మనము అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో మనకి ఫిఫ్టీ థౌజండ్ వరకు స్కాలర్షిప్ అయితే ఉంటుందండి. సో డిజేబిలిటీస్ కోసం ఇది ఒక మంచి ఆప్షన్ అయితే అనుకోండి. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రం ఈ స్కాలర్షిప్ అయితే వస్తుందండి. సో మన టెన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌ సారీ ఫిఫ్టీ థౌజండ్ వరకు అయితే వస్తుంది. సో ఈ స్కీమ్ తెలుసు కదా అండి, ఆధార్ కౌశల్ స్కాలర్షిప్ అండి. సో ఇది మీరు గూగుల్లో కొట్టినా మీకైతే డీటెయిల్స్ వస్తాయి. సో దాన్ని బట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. So hope you understand this is a information అండి. Thank you for watching.
నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో ఎంతో కొంత వాళ్ళకు హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా అండి డిజేబిలిటీస్ కోసం అయితే. So thank you once again and bye అండి. So please do like and subscribe to my channel. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.